శ్రీపాదరావు గారు, మీ పద్ధతులు మర్యాదలు మాకెంతో నచ్చాయి. చాలా సంతోషం.
మా నాన్నగారికి మీరందరూ బాగా నచ్చారండి. ఇక నచ్చాల్సింది వీళ్ళిద్దరికీ ఒకరికొకరు.
అమ్మాయి నాకు ఇష్టమే, మిగతా మీరు చూసుకోండి.
చాలా కాలం తర్వాత ఈ ఇంట్లో ఒక శుభకార్యం జరుగుతుంది. మీ అమ్మ ఏ లోకాన ఉందో కానీ ఈ పెళ్లి సందడి చూస్తే ఎంతో సంతోషిస్తుంది.
అమ్మా,
ఏమైందండి?
వికీకి గుండెలో నొప్పి ఎక్కువగా ఉంది. ప్లీజ్ ఆసుపత్రికి తీసుకెళ్దాం.
సరే పదండి.
బాబు పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది. అర్జెంటుగా ఆపరేషన్ చేయకపోతే చాలా కష్టం.
డాక్టర్, ఆపరేషనా?
అవునమ్మా, తప్పదు.
సరే డాక్టర్, ఇక ఆలస్యం చేయం, ఆపరేషన్కి ఏర్పాటు చేయండి.
సరే, మీ ఏర్పాట్లలో మీరుండండి.
ఎంత ఖర్చు అవుతుంది డాక్టర్?
1,00,000 వరకు అవుతుంది.
లక్ష?
మేము వాలంటరీగానే చేస్తాం, కానీ మందులకి స్పెషలిస్టులకి కలిపి 1,00,000 పైనే కావచ్చు.
డాక్టర్,
నాకు తెలుసు ఇది లేని వాళ్ళకి రావాల్సిన జబ్బు కాదు, అయినా తప్పదుగా. చూస్తూ చూస్తూ కుర్రాన్ని అలా వదిలేలేంగా. మీరు ఆలోచించుకొని ఓ నిర్ణయానికి రండి. 24 గంటల్లో ఆపరేషన్ జరిగిపోవాలి.
అలాగే డాక్టర్, ఆలోచించుకుంటాను.
మహి, విక్కీకి ఎలా ఉంది?
కండిషన్ చాలా క్రిటికల్గా ఉందమ్మా. ఆపరేషన్ చేయాలంటున్నారు డాక్టర్స్.
అయ్యో, ఇంత చిన్న వయసులో ఆపరేషనా? 2-3 ఏళ్లు పోయిన తర్వాత చేయిస్తే బాగుంటుందేమో.
లేదమ్మా, వీలైనంత త్వరగా చేయాలంటున్నారు.
డబ్బు ఖర్చు అవుతుంది కదా.
తప్పదు కదా.
ఈ విషయం సత్యకు తెలుసా?
తెలిసినా ఏం చేస్తుంది, బాధపడటం తప్ప.
అదేంటి అలా అంటావు? తను మాత్రం అంత డబ్బు ఎక్కడి నుంచి తీసుకొస్తుంది? తనకు మనం తప్ప ఇంకెవరున్నారు చెప్పు? మనమే అండగా నిలబడి ఆమె కష్టాన్ని గట్టెక్కిస్తే బావుంటుంది. ఆలోచించు మహి.
హలో మహి.
బిజీగా ఉన్నావా?
పర్వాలేదులే, చెప్పు.
రాజీ, సత్యభామ విషయం నీతో కొంచెం మాట్లాడాలి.
సత్య, ఓ చెప్పు.
సత్యభామ కొడుకు విక్కీ తెలుసుగా?
ఏమైంది వాడికి?
వాడికి హార్ట్ ప్రాబ్లం.
అయ్యో, అయితే ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు?
అదే ఆలోచిస్తున్నాను. పాపం సత్యని చూస్తుంటే జాలేస్తుంది. విక్కీని ఎలా దక్కించుకోవాలో తెలియని అయోమయ స్థితిలో ఉంది.
అయ్యో పాపం, వాడికి ఇంత చిన్న వయసులో హార్ట్ ప్రాబ్లం రావడం చాలా బాధాకరం కదూ. చేయి మహి, ఏదో ఒకటి చెయ్యి.
నన్ను నమ్ముకున్న వాళ్ళు కష్టాల్లో ఉన్నారు. అందుకే ఆ డబ్బు నేనే కట్టి ఆపరేషన్ చేద్దాం అనుకుంటున్నాను.
చాలా మంచి ఆలోచన. ఓ కన్నతల్లి బాధ తీర్చగలగడం చాలా గొప్ప విషయం మహి.
అవును రాజీ, సత్యభామ కన్నీళ్లు తుడవగలిగే శక్తి ఆ భగవంతుడు నాకు ఇస్తే ఆనందంగా తీసుకుంటాను. అవును రాజీ, సత్య తన కొడుకు ఆపరేషన్ బాధ్యత నన్ను తీసుకోమంటే తప్పకుండా తీసుకుంటాను.
విక్కీని కాపాడే విషయంలో ఆమెందుకు అడ్డుపడుతుంది?
కారణం, సత్యభామ ఓ ప్రత్యేకమైన స్త్రీ కాబట్టి. ఆవిడికి ఆత్మాభిమానం ఎక్కువ. ఒకరి ముందు చేచాచడం ఆవిడికి ఇష్టం ఉండదు.
ఇలాంటి విషయాలు అవన్నీ కూడదు అని గట్టిగా చెప్పి ఒప్పించు మహి.
ఆ మాట అన్నావు చాలు, చాలా సంతోషం. నేనే డబ్బు కడతాలే. నా ఆలోచన కరెక్ట్ అని సపోర్ట్ చేశావు, చాలా thanks.
ఉంటాను మహి.
బాయ్. రాజీ, నీ మనసు చాలా గొప్పది. ఈ ఒక్కసారే కాదు, ఎన్నోసార్లు ఎన్నో సందర్భాల్లో నువ్వు నాకు సహాయం చేశావు. You are great Raji, you are great.
అమ్మా, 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 మైసమ్మా, మైసమ్మా, అమ్మ ఆఫీస్ నుంచి వచ్చిందా?
ఏంటి బాబు అట్టకేకలేస్తున్నారు? వచ్చేసింది బాబు.
ఏం సమీర్, పిలిచావా?
అవునమ్మా, నీకో విషయం చెప్పాలి.
ఏమిటి?
చెప్తాను రా, కళ్ళు మూసుకోమ్మా.
ఎందుకు?
చెప్తాను, కళ్ళు మూసుకోమ్మా, నీకో సర్ప్రైజ్. ఇప్పుడు తెరు.
Rajesh, Sameer, what is this?
అవును, చదివావుగా, నా షాప్కి నీ పేరే పెట్టానమ్మా.
షాప్ ప్రారంభోత్సవం రేపే. సమీర్, ఏమిటిదంతా?
ఏముందమ్మా, బిజినెస్ పెడతానని చెప్పాను కదా, అదే ఇది. ఓ మంచి ఏరియాలో షాప్ ఒకటి దొరికింది. అఫ్కోర్స్ రెంట్ 35,000 అనుకో. కావాల్సిన ఎక్విప్మెంట్స్ అంతా కొనేశాను. రేపే మంచి రోజట, అందుకే ముహూర్తాన్ని రేపు ఫిక్స్ చేశాను.
కానీ
కానీ నాకు చెప్పలేదే అంటావు. నీకు సర్ప్రైజ్ ఇద్దామనే చెప్పలేదమ్మా.
అదికా సమీర్, డబ్బు 30 లక్షలు కావాలన్నావుగా, మరి డబ్బెక్కడిది?
అదే మా ఫ్రెండ్ ఒకడు సర్దాడమ్మా.
ఫ్రెండ్ సర్దాడా? అంత డబ్బు సర్దే ఫ్రెండ్ నీకెవర్రా?
ఒకడున్నాడమ్మా, అదే గోపాలని.
గోపాల్ అనాథ అని చెప్పావుగా, వాడి దగ్గర ఇంత డబ్బెక్కడిదిరా? సమీర్, సమీర్, జవాబివరా.
ఏంటమ్మా ఇది డిటెక్టివ్లా ప్రశ్నిస్తున్నావు? గోపాలంటే ఒక్కడే ఉంటాడా? వీడు వేరే గోపాలు.
వేరే గోపాలంటెవరు? ఎక్కడుంటాడు? నేనెప్పుడైనా చూశానా? ఇంత డబ్బు పెట్టుబడి ఎలా పెట్టాడు? అంటే అతన్ని బిజినెస్ పార్ట్నరా?
అవన్నీ నీకెందుకమ్మా, నేను బిజినెస్ మొదలు పెడుతున్నాను, అది చాలదా నీకు?
సరిపోదు సమీర్, బిజినెస్ మొదలు పెడుతున్నాను అంటే సరిపోదు. నేను నీ తల్లిని, నాకు నీ బాగోగులు కావాలి. ఇంత డబ్బు ఎక్కడి నుంచి తెచ్చావు? ఎలా చేస్తావు బిజినెస్? ఇంత పెద్ద బిజినెస్ నువ్వు నడపగలవా?
నేను బిజినెస్ చేస్తున్నానంటే నువ్వు సంతోషంగా ఎగిరి గంతేస్తావు అనుకున్నాను, ఆనందపడతావు అనుకున్నాను. కానీ నువ్వు సంతోషపడకపోగా అన్ని అనుమానాలే, అన్ని సందేహాలే. ఆయన చెప్పిందే కరెక్ట్. నా మీద నీకు ప్రేమ లేదమ్మా, అస్సలు నమ్మకం లేదు.
ఆయనెవరు? ఏం చెప్పాడు నీకు? నాకు నీ మీద ప్రేమ లేకపోవడం ఏమిటి?
అది ఏం లేదమ్మా, ఏం లేదు.
సమీర్, ఏదో దాస్తున్నావు నువ్వు, నా నుంచి ఏదో దాస్తున్నావు. చెప్పరా, చెప్పు సమీర్, ఎవరేమన్నారు?
ఎవరేం మాట్లాడలేదు, ఏమీ చెప్పలేదు. నేను నేను నాకే అనిపిస్తుంది, నాకే అనిపిస్తుంది, నీకు నిజంగా నా మీద ప్రేమ లేదేమో అనిపిస్తుంది అప్పుడప్పుడు, అంతే.
నాకు సమీర్, నాకు నీ మీద ప్రేమ లేదా? నా ప్రాణం నువ్వు, నా ప్రాణం. ఎలా చెప్పేది? ఏమైపోతుంది, ఏమైపోతున్నాయి మా జీవితాలు?
సత్య, విక్కీకి ఎలా ఉంది?
ఐసీయూలోనే ఉంచారు. 24 గంటల అబ్జర్వేషన్లో ఉంచాలట. నన్ను లోపలికి పోనివ్వటం లేదు. మహి గారు, ఓసారి వాణ్ణి చూడాలనుంది, మీరైనా చెప్పండి.
సత్య గారు, ఈ ఒక్కరోజు మీరు కొంచెం కంట్రోల్ చేసుకోవాలి. రేపు వార్డులోకి తీసుకొచ్చాక ఎలాగో చూడొచ్చు.
వాడి పరిస్థితికి రావటానికి కారణం నేను, నా అసమర్థతే.
ఎందుకలా అనుకుంటున్నారు?
కనీసం వాడి ఆరోగ్యాన్ని కూడా పట్టించుకుని తల్లిని కదా.
అలా అని ఎవరన్నారు? ఇప్పుడు మీరేగా ఆపరేషన్ చేస్తున్నారు.
అంత డబ్బు నేను ఎక్కడి నుండి తీసుకురాను?
నేను ఇస్తాను.
మహేంద్ర గారు,
అవునండి.
వద్దండి.
మరి ఈ సమస్యని ఎలా పరిష్కరించుకుంటారు?
తెలీదు. నా తలరాత ఎలా ఉంటే అలా జరుగుతుంది.
చూడండి సత్య గారు, మిమ్మల్ని చూస్తుంటే బాధపడాలో కోపాడాలో నాకు అర్థం కావట్లేదు. ప్రతి విషయంలోనూ మీ ఆత్మాభిమానంతో అడ్డుపడుతూనే ఉన్నారు. చివరికి ఇప్పుడు విక్కీ ప్రాణాలతో కూడా మీ ఆత్మాభిమానం ఆడుకుంటుంది.
అంత డబ్బు నేను మీకు రుణపడలేను.
పోనీ విక్కీ ట్రీట్మెంట్ ఆపేద్దామా? వాడు ఏమైపోయినా మీకు పర్వాలేదు కదా?
లేదు, వాడు బ్రతకాలి.
ఎలా బ్రతికించుకుంటారు? వాడి ప్రాణానికి డబ్బుకి ఇక్కడ ముడిపడి ఉంది. ఎలా బ్రతికించుకుంటారు? చూడండి సత్య గారు, మీ అభిమానానికి అర్థం లేదు. అసలు దీని అభిమానం అనరు, మూర్ఖత్వం, మొండితనం అంటారు.
మరి నన్ను ఇప్పుడు ఏం చేయమంటారు?
మాట్లాడకుండా ఊరుకోమంటాను. ఆపరేషన్ సంగతి నేను చూసుకుంటాను. లక్ష కాదు, ఆ పైన ఇంకెంతైనా సరే విక్కీని నేను బ్రతికిస్తాను. విక్కీ అంటే మీకు ఎంత ఇష్టమో నాకు అంతే ఇష్టం. విక్కీని చూడకుండా మీరెలా ఉండలేరో నేను అలాగే ఉండలేను. దయచేసి నా ఈ నిర్ణయాన్ని కాదనకండి. ప్లీజ్ ఒప్పుకోండి.
మీరు మారరు, మీ ఇష్టం. ఇంకెప్పుడు మీకు సహాయపడతానని నేను చెప్పను. చూడండి సత్య గారు, మీకు భయం, మీ మీద మీకే భయం. ఎందుకంటే మీ ఆత్మాభిమానమే మీరు గొప్పదనుకుంటారు. కానీ మీ వ్యక్తిత్వం మీ విక్కిని బ్రతికించగలదా? ఒక్కడ మాత్రం నిజం, మిమ్మల్ని మా కుటుంబంలోని వ్యక్తిగానే భావించాం. ఆ విధంగానే హెల్ప్ చేస్తున్నాను. దీన్ని అర్థం చేసుకోలేకపోతే మీ ఇష్టం. వస్తాను.
వద్దండి, నన్ను ఇలా వదిలేసి మీరు వెళ్ళిపోవద్దు. నాకు మీ మీద ఎలాంటి చెడు అభిప్రాయం లేదు. కాకపోతే మీ ఔదార్యానికి నా అర్హత చాలదేమో, అందుకే మీ మాటలకు అడ్డుపడ్డాను. సరే, మీరు చెప్పినట్టే కానివ్వండి. విక్కీని బతికించండి ప్లీజ్, విక్కీని బతికించండి.
సత్య గారు ప్లీజ్ ప్లీజ్ ఏడవకండి. సత్య గారు కంట్రోల్ ప్లీజ్. సత్య గారు, సత్య గారు, సత్య గారు please please control yourself.
పూజారి గారు కత్తిరివ్వండి. కానీ అమ్మా, కుడికాలు లోపలికి పెట్టిరమ్మా.
చాలా బాగుంది సమీర్.
సీడీ రైటింగ్ సెక్షన్ లోపలుందమ్మా.
ఆహా.
అమ్మా, ఇక పూజ మొదలెడదామా? రండి, తీసుకోండమ్మా.
ఓంకారం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం చైవ ఓంకారాయ నమో నమః. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే. అగజాన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంత ఉపాస్మహే. ఓం నమో పాత దుర్దయక్షయద్వారా యజమానస్య.
భవానీ కృపా కరుణా కటాక్ష సిద్ధ్యర్థం అష్టోత్తర శతనామార్చన పూజాం కరిష్యే.
హారతి సమర్పించండి అమ్మా.